S8 news కి స్వాగతం. కాకినాడ జిల్లా పెద్దాపురం నూతన డీఎస్పీగా శ్రీహరిరాజు ఆదివారం బాధ్యతలను చేపట్టారు. పెద్దాపురం డీఎస్పీ లతాకుమారి విజయవాడకు బదిలీ కావడంతో నూతన డీఎస్పీగా శ్రీహరిరాజును ప్రభుత్వ నియామకం చేసింది. ఆదివారం నూతన డీఎస్పీగా శ్రీహరిరాజు బాధ్యతలు చేపట్టారు. పెద్దాపురం పట్టణ మరియు సామర్లకోట పోలీస్ స్టేషన్ ఎస్ఐ మరియు సీఐలు మర్యాదపూర్వకంగా డీఎస్పీని కలిసి అభినందన తెలియజేశారు.
ఓం సహస్రపరమాదేవి శతమూలా శతాంకుర సర్వగుం హరతు మే పాపం దూర్వాసు స్వప్ననాశనే. హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. ఇక్కడ వేసే. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీ లక్ష్మీ గణపతిదేవతాభ్యో నమః. నారికేళం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం పానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. గృహే లక్ష్మీరాష్ట్రస్య యాముఖేతయా మాతకం సృజామసే. సంతతశ్రేరస్తు సమస్తమంగళాని భవంతు. నిత్యశ్రేరస్తు నిత్యమంగళాని భవంతు. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభో బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. వేదోక్త దివ్య సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి.
ఓకే.
సార్. సరే, గరగర. Okay sir. Sir.